హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా work sarees వస్తాయండి. మంచి డిజైనర్ సారీస్ ఉంటాయి. డ్యామేజెస్ ఏముండవు. 99% no defects, fresh mix latte. మనకి అన్ని చీరల్లో బ్లౌజులు ఉన్నాయి. మ్యాక్సిమం ఎక్కడైనా ఒకటి అరైనా లేకపోయినా అడ్జస్ట్ అవుతాం అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. మనకి ఫస్ట్ చూపించే శారీ వచ్చేసరికి గివ్ అవేకి ఇచ్చేటటువంటి శారీ అండి. గివ్ అవే రూల్స్ ఏంటంటే మనకి ఈ వీడియోలో ఎన్ని శారీస్ చూపిస్తున్నాము అనేది కౌంట్ చేయండి. మనకి కరెక్ట్గా శారీస్ నెంబరు, అలాగే మీ లైక్ నెంబరు ఉండాలి. మీరు మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి. మనకి ఈ వీడియో నుంచి అలా వచ్చే కమెంట్స్ అన్నిటి నుంచి కూడా కమెంట్ పికర్ యాప్ ద్వారా మనకి కార్తీక పౌర్ణమి రోజు గివ్ అవే అయితే అనౌన్స్ చేద్దాము. గివ్ అవే విన్నర్కి ఇచ్చేటటువంటి శారీ మనకి ఇవాళ మార్నింగ్ వీడియోలో కూడా చూపించాం. 499 వర్త్ శారీ. ఎవరైతే విన్ అవుతారో చూద్దాము. మనకి కలెక్షన్ వచ్చేసరికి అన్నీ కూడా డిజైనర్ కాన్సెప్టెడ్ శారీస్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జర్దోసి వర్క్స్ వస్తాయి. ఇట్లా కట్ వర్క్ స్టైల్లో మనకి ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. డ్యామేజెస్ ఏమి ఉండవండి. 99.9% no defects. మీరు ఏ శారీ చూసినా కూడా మనకి ప్రైస్ రేంజ్ అనేది మినిమం మనకి 1200 to 1800 ఆ రేంజ్ కలెక్షనే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి శారీస్ వైజ్గా చాలా బాగుంటాయి. ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ వస్తుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. 899 అండి శారీ ప్రైస్. 899 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next one అండి, సేమ్ మనకి ఇదే ఆల్ ఓవర్ ప్యాటర్న్లోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. జర్దోసి వర్క్స్ వస్తాయండి. శారీస్ మాత్రం చాలా గ్రాండ్గా ఉంటాయి. 899 అండి శారీ ప్రైస్. 899 రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. మనకి ఇది వచ్చేసరికి మొత్తం కూడా వీవింగ్, సారీ, మనకి ఇట్లా వర్క్ అయితే రన్ అవుతుందండి ప్యాచ్ వర్క్ స్టైల్లో. శారీ ఆల్ ఓవర్ సేమ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ ఉంటుంది. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా శారీ అనేది చాలా యూనిక్గా ఉంటుంది. 699 అండి శారీ ప్రైస్. 699 రూపాయల్లోనే మనకి శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next one light peach colour. All over మనకి ఇట్లా కచ్ వర్క్ అనేది ఉంటుంది. బ్లౌజెస్ ఉంటాయండి. మ్యాక్సిమం అన్ని శారీస్లో కూడా మనకి బ్లౌజ్ అనేది ఇట్లా రన్నింగ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ చిన్న బార్డర్ ఉండటం కానీ వీవ్ కానీ ఉండటం జరుగుతుంది. లేదు ఒకవేళ ఏదన్నా శారీలో బ్లౌజ్ లేకపోయినా కూడా మీరు ఎనీ కాంట్రాస్ట్ వేర్ చేస్తాం అనుకునే వాళ్ళే తీసుకోండి. 499 శారీ ప్రైస్. 499 రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అనేది కన్ఫర్మ్ ఉండాల్సి ఉంటుంది ఆర్డర్ ప్లేస్ చేయడానికి. నెక్స్ట్ వన్ అండి, ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగా వస్తుంది. మనకి ఆల్ ఓవర్ కచ్ వర్క్ అండి. మనకి వర్క్ కాన్సెప్టే వస్తాయి. 2.5 మీటర్స్ హెవీగా వస్తుంది ప్యాటర్న్. రిమైనింగ్ వచ్చేసరికి మనకి స్కర్ట్ బార్డర్ స్టైల్లో శారీ అనేది ఉంటుంది. 599 అండి శారీ ప్రైస్. 599 రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. All over India free shipping. మనకి ఇది వచ్చేసరికి సనా సిల్క్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. 399 అండి శారీ ప్రైస్.
399లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. రెగ్యులర్ వేర్ కానీ లేదంటే మనకి కస్టమైజేషన్ పర్పస్ అయినా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అండి, జిమ్మిచ్చు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లా కట్ వర్క్ అనేది ఉంటుంది. బటర్ఫ్లై ప్యాటర్న్ అయితే వస్తుంది శారీ వచ్చేసరికి. ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి ఫ్యాబ్రిక్. మనకి టూ సైడ్స్ కూడా సేమ్ ఉంటుంది. బ్లౌజ్ వస్తాయి. ఒకవేళ మనకి ఏమన్నా వితౌట్ బ్లౌజ్ ఉన్నా కూడా పర్లేదు అనుకునే వాళ్ళే తీసుకోండి. 899 శారీ ప్రైస్. 899 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. నెక్స్ట్ మనకి ఇది కూడా ఫ్యాబ్రిక్ అనేది ప్యూరిటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ వస్తుందండి. కలర్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్ కాన్సెప్ట్. శారీలో ఇది మిస్ప్రింట్ ఇలాంటివి ఎక్కడైనా మనకి అతి చిన్నగా ఏదన్నా ఉండేటటువంటి గ్రేడియేషన్స్. 699లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. మంచి కాంట్రాస్ట్ మెరూన్ కానీ మనకి డార్క్ రెడ్, బ్రౌన్ అట్లా మనం ఏ డార్క్ కలర్ పైరప్ ఇచ్చినా శారీకి యూనిక్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సిల్వర్ కలర్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. 499 అండి శారీ ప్రైస్. 499 రూపాయల్లోనే మనకి శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next one అండి, డార్క్ వైన్ కలర్. మనకి ఇట్లా స్కాలప్ వస్తుందండి, ఎంబ్రాయిడరీ ఉంటుంది. అట్లాగే మనకి పెరల్స్ అయితే రన్ అవుతాయి. 899 శారీ ప్రైస్. 899 రూపాయల్లోనే మనకి శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Four sides కూడా మనకి సేమ్ వస్తుందండి. మనకి ఇది వచ్చేసరికి జిమ్మిచ్చి ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది ఫ్యాబ్రిక్. బ్లౌజెస్ 99% ఉంటాయి. 1% ఎక్కడైనా ఏదన్నా లేకపోయినా కూడా మీరు కాంట్రాస్ట్ వేసుకుని అడ్జస్ట్ చేసుకుంటాం అనుకుంటేనే మనకి తీసుకోండి. 499 శారీ ప్రైస్. శారీస్ అలాగే ఎన్ని చూపిస్తున్నామో కూడా కౌంట్ చేయండి. కరెక్ట్ శారీ నెంబర్ అలాగే మీ లైక్ నెంబర్ తోటి కమెంట్ చేయండి. మనకి మంచి గివ్ అవే శారీని అయితే విన్ అవ్వచ్చు. ఇది వచ్చేసరికి జార్జెట్ వస్తుందండి, ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ. మంచి డిజైనర్ కాన్సెప్టెడ్ శారీ అండి. రెగ్యులర్ వేర్కైనా బాగుంటుంది మనకి. Party wear piece. 599 sari price. మనకి ఇట్లా ప్లెయిన్ సింథటిక్ శారీ తీసుకోవాలి అంటేనే మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వచ్చేసరికి 800 అబోవ్ వచ్చేటటువంటి కలెక్షన్స్. 599 అండి శారీ ప్రైస్. మనకి ఈ ప్యాటర్న్లో 3 to 4 colours వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. బ్లౌజులు కూడా మనకి ఇవి కాంట్రాస్ట్ వస్తాయి. ఇది ఏదైతే పైపింగ్ వస్తుందో మనకి అదే కలర్ తోటి బ్లౌజ్ ఉంటుందండి. ఇది బ్లౌజ్ పోర్షన్ చాలా యూనిక్గా ఉంటుంది. ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుందండి శారీకి. 599లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. డిస్పాచెస్ మనకి 4 డేస్ పడుతుంది మేడం. 4th or 5th మీకు డిస్పాచెస్ అయితే అవుతాయి. ట్రాకింగ్స్ ఇస్తాము. లక్స్ గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లా చెమ్కీలు అయితే వస్తాయండి. అలాగే బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. 499 శారీ ప్రైస్. 499 రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన కలెక్షన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో చాలా బాగుంటుందండి. మనకి లైట్ గ్రే కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి కట్ వర్క్ స్టైల్తో ఉంటుంది. మంచి పార్టీ వేర్ పీస్. ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. 699 శారీ ప్రైస్. 699 రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ కలర్. వర్క్ వచ్చేసరికి మనకి ఈ విధంగా లేస్ అయితే రన్ అవుతుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి జార్జెట్స్ అన్నీ కూడా జార్జెట్లు, మైక్రో జార్జెటే వస్తుందండి. మంచి party wear piece. Sari all over అంతా కూడా మనం ఇట్లా లేస్ ఒక మీటర్ తీసుకోవాలి అన్నా కూడా లేస్ ఛార్జే ఉంటుందండి మనకి 80 to 100 rupees. అట్లాంటిది మనకి ఓవరాల్ శారీ వస్తుంది. 699 శారీ ప్రైస్. 699 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. పిస్తా గ్రీన్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగే ఉంటుంది. 499 శారీ ప్రైస్. మంచి కాంట్రాస్ట్ కలర్, మనం గ్రే కలర్ కానీ శారీకి తగ్గట్లుగా బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా శారీ బాగుంటుంది. మనకి ఇది కూడా లైట్ వెయిట్ పీస్ అండి. మంచి ఇంగ్లీష్ కలర్ వస్తుంది, పింక్ కలర్. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ప్యాటర్న్ అనేది ఇదే విధంగా రన్ అవుతుంది. 499 అండి శారీ ప్రైస్. 499 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. మనకి ఇవి వచ్చేసరికి క్రష్ అండి. శారీ మాత్రం చాలా బాగా వస్తుంది. ప్యూర్ జార్జెట్ ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇదంతా వీవింగే వస్తుందండి, ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఇది శారీ వైజ్గా బాగుంటాయి మనకి టీనేజర్స్కైనా కాలేజ్ పిల్లలకైనా ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది శారీ. మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 15 అబౌవ్ ఉండేటటువంటి కలెక్షన్స్. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఫుల్ శారీ విత్ బ్లౌజ్ అనేది ఉంటుంది. కలర్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. గాజువాన్ రంగు సేమ్ క్యాప్చర్ అవుతుందండి శారీ వచ్చేసరికి. 699 శారీ ప్రైస్. 699 రూపాయల్లోనే మనకి శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next మనకి ఇది బ్లూ వస్తుందండి, డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది జరీ వచ్చేసరికి మనకి గోల్డెన్ కలర్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుంది. 699 అండి శారీ ప్రైస్. వీడియోకి మీకు బ్లాక్లా అనిపిస్తుందేమో కానీ బ్లూ కలర్, మంచి డార్క్ బ్లూ ఉంటుందండి శారీ. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి వైన్ కలర్ తోటి బ్లౌజ్ ఉంటుంది. 599లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next వచ్చేసరికి మనకి ఇది ఐస్ బ్లూ కలర్లోనే కొంచెం డిఫరెంట్. ఈ కనిపించేదంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వస్తుందండి, ప్రింటిల్ కాదు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. శారీకైనా హెవీగా ఉంటుందండి. లేదు మీరు లెహెంగాలు లాంటివి టాపులు చేయించుకుందాము కనీసం మనం ఇద్దరు ముగ్గురు అనుకున్నా కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. మనకి 2.5 మీటర్స్ హెవీగా వస్తుందండి. రిమైనింగ్ అంతా కూడా స్కర్ట్ బోర్డర్ స్టైల్లో శారీ అనేది రన్ అవుతుంది.
మనకి ప్రీమియం క్వాలిటీ షిఫాన్ వస్తుందండి శారీ ఫ్యాబ్రిక్. 899 అండి శారీ ప్రైస్. 899 రూపాయల్లోనే మనకి శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next వచ్చేసరికి మనకి బ్లూ విత్ పింక్ అండి. సనా పట్టు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ ఉంటుంది. 399లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. 399 రూపాయలండి శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా కనిపించేదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీనే ఉంటుంది. కాంట్రాస్ట్ పింక్ కలర్ తోటి బ్లౌజ్ వస్తుంది. 499 అండి శారీ ప్రైస్. 499 రూపాయల్లో శారీ అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next వచ్చేసరికి మనకి ఇది జిమ్మిచ్చు వస్తుందండి. ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చెప్తున్నాను మేడం. జార్జెట్ అయితే జార్జెట్, లేదా మనకి షిఫాన్స్ కానీ జిమ్మిచ్చు కానీ ప్రతి ఫ్యాబ్రిక్ చెప్తున్నాము. డ్యామేజెస్ 99.9% ఉండవు. ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ మిక్స్ లాట్ అండి. బ్లౌజెస్ కూడా మ్యాక్సిమం అన్ని సారీస్లో ఉంటాయి. ఇంకెక్కడైనా 100లో 1-2 ఏమన్నా అలా ఏమన్నా తప్ప రిమైనింగ్ మనకి సారీస్ అన్నీ కూడా బాగుంటాయి. 499 అండి శారీ ప్రైస్. 499 రూపాయల్లోనే మనకి శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది క్రష్ అండి. కలర్ మాత్రం చాలా బాగుంది. మంచి డార్క్ మెరూన్ వస్తుంది. 699 శారీ ప్రైస్. ప్రతి శారీలో కూడా క్రష్లు అన్నింటిలో కూడా బ్లౌజులు ఉన్నాయి, చెకింగ్ చేసాము. 699 రూపాయలు శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్ అండి. కలర్ మాత్రం చాలా బాగుంటుందండి. మంచి డార్క్ కలర్. కొంచెం బ్రైట్నెస్ని ఇష్టపడతాము అనుకునే వాళ్ళు తీసుకోండి. శారీ వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి ప్యాటర్న్. మనకి లోపల వైపునంతా కూడా ఇదంతా మనకి ఫ్రిల్స్కి వస్తుంది. 2.5 మీటర్స్ ఈ విధంగా వస్తుంది. క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఎక్సలెంట్ మేడం. కొంచెం డార్క్ కలర్స్ ఇష్టపడతాం అనుకునే వాళ్ళు తీసుకోండి. 599 శారీ ప్రైస్. 599 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Colour మాత్రం చాలా క్లాసీగా ఉంది మేడం. సేమ్ క్యాప్చర్ అవుతుంది. హైట్ ఇష్యూలు ఉండవండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి ప్యూర్ షిఫాన్ అండి. షిఫాన్ మీద మనకి ఆల్ ఓవర్ వర్క్ అనేది వస్తుంది. చాలా క్లాసీగా ఉంటుంది మేడం శారీ. 4 సైడ్స్ కూడా మనకి ఇట్లా స్వరోస్కి స్టోన్ ఉంటుంది. 699 అండి శారీ ప్రైస్. 699 రూపాయల్లో మనకి శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైట్ అండి. ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. మీరు బ్లౌజ్ ఉంటుంది శారీలో. కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా శారీ బాగుంటుంది. 499 అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఫ్యాబ్రిక్ కోటా స్టైల్లో వస్తుంది. రెగ్యులర్ వేర్కైనా కూడా శారీ బాగుంటుంది. 499 అండి శారీ ప్రైస్. 499 రూపాయల్లోనే మనకి శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. వన్ లాస్ట్ పీస్ మనకి ఇది షేడెడ్ వస్తుంది. డ్యూయల్ షేడ్ ఉంటుందండి. పై వైపున వచ్చేసరికి మనకి లైట్ ఐస్ బ్లూ కలర్, కింద వైపున వచ్చేసరికి మనకి ఎల్లో. జిమ్మిచ్చు వస్తుందండి ఫ్యాబ్రిక్. జిమ్మిచ్చు అనే కంటే స్పేస్ సిల్క్ మేడం.
బ్లౌజ్ లేదండి శారీలో, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. శారీ పర్పస్ చాలా యూనిక్గా ఉంటుంది. మీరు మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకోండి. శారీ అయితే ఎక్సలెంట్ అండి. 699 శారీ ప్రైస్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే శారీస్ కౌంట్ అనేది మర్చిపోకండి. శారీస్ కౌంట్ మనకి ఎన్ని శారీస్ ఉన్నాయి అనేది నెంబర్తో సహా, అలాగే మీ లైక్ నెంబరు కమెంట్ చేయండి మేడం. Thank you అండి. Thank you all.